లేకపోతే ఏయ్ అరే ఆడు పోతానే గిక్కడనే పడుతాను పో ఆడు పో. ఐదుగా నువ్వు బా. అరే నువ్వు మంచిగానే ఉన్నావురా.
రావుల తాత ఏమైంది? గొర్రెం కాస్తాను, నీ తోట ఏడిపోయింది, కథ ఏమైంది?
తోట గీట అన్నీ పోయినాయి, తోట పోయింది, తొండం పోయింది.
అగో ఏమైంది?
అందుకే పది ఇరవై కాడ గుర్రం కొనుక్కొచ్చుకొని కాసుకుంటాను. ఏం చేయ,
అరే మందులు కొట్టకపోయినా, మందులు కొడితే ఏమైంది?
ఓ అన్ని తీర్ల మందులు కొట్టినరా, పెట్టిన పెట్టుడు నెల నెల పదిహేను రోజులు కాబట్టి అది లేతలేదు పోతలేదు. దాన్ని ఇక దున్ని మొక్కజొన్న వేద్దాం అనుకుంటారు. ఇక
అరే ఏ మందులు కొట్టే, మంచి మంచి మందులు వచ్చినాయట.
పోకల మందులు ఎన్ని మందులు కొట్టినా కూడా అది పనికి వత్తలేదు.
అరే అట్లా కాదే, మా దోస్తుగాడు కొట్టిండట మందు, సూపర్ ఉన్నది తోట.
ఎన్ని తీర్లకు వచ్చినా అది లేతలేదురా అంచనా.
అరే మంచి మందు అండి అది, వాడు మంచిగా చెప్తాడు.
ఓరే అయ్యా, కంపెనీ వాళ్ళు వాళ్ళ లాభాల కోసం అట్లనే చెప్తారు కానీ ఏ మందులు చక్కగా పనిచేస్తలేవు.
అరే నేను కూడా గట్టినా అండి, నా కంపెనీ వాళ్ళు కాదట. వాడు ఒకసారి స్విచ్ చూసిపోమన్నాను తోటను ఫస్ట్.
అంతేనా? మంచిగా ఉన్నారు గొర్రెలు పోతా. మరి లేకపోతే గొర్రెలు మంచిగా చూడు ఎగయ్యి, నేను గిడికి పోయేస్తా, తోటకాడికి పోయేస్తా.
బాగా చూసుకుంటాడు కానీ, చూసేద్దాం బా, చూసుకుంటాడు కానీ
నా ఇరవై నగలు ఉన్నాయి రా వాడు.
ఏం కాదు చూసుకుంటాడు, ఎటు పోవు
తోటకాడికి అయితే పోయి చూసేద్దాం పా మరి.
బా, చూసేద్దాం బా.
సూర్య సూర్యని మళ్ళత్తా.
సూపర్ నాట అది మందు కొట్టినాక.
ఒరే మంచిగా ఉన్నాయి కదరా తోట.
మరి అనుకుంటాను
ఆ మంది అయితే తీసుకొచ్చుకొచ్చిండటనా?
అదే కొట్టినట, సూపర్ నాది.
అరే నేను చెప్పిన మందల్లా ఎవరు చెప్తే వాని మందినే తీసుకొచ్చుకొచ్చిండ్రా మరి. అబ్బా వాడు చిరిగాడు మంచిగా గడ్డమే పడ్డట్టే ఉన్నది.
సూపరు మస్తున్నది, మస్తున్నది.
మంచిగా సన్న ఆకు కుంజర కుంజర మంచిగా పొడుగు ఎడల్పోతుంది. ఇది ఇప్పుడే గిత్తున్నది అంటే ఇంకో ఇరవై ముప్పై రోజుల వరకు ఇంకా మొత్తం కమ్ముకపోదు.
మొత్తం ఏం ఉపయోగ ఇక మొత్తం.
ఓహే ఈ ఈ తోట ఒక్క కొమ్మ అంత కాదు నా ఊసిపోయిన తోట. వాడు ఏడున్నాడు మరి? ఒక తమ్మం కాడినట్టున్నాయారా.
కన్నడ
చిరియే అరే అనే ఉన్నారా? అత్త వాళ్ళ దగ్గర పోయి అడుగుతుందా ఏం మందో తెలుస్తుంది. అరే నీ అక్క తోట భలే బ్రహ్మాండంగా ఉన్నది వీడు.
సూపర్ ఉన్నదే.
అరే వీడు మంచి గమ్మత్ గమ్మత్ మందులు మనకు చెప్పర్రా ఊళ్ళో వీడు. మూడో మనిషికి తెలియకుండా వీడు ఇక మాత్రం పడతాడు, వీడు తక్కువడు కాదు. ఏ సిరియా ఏయ్ అరే మమ్మల్ని చూసి మళ్ళీ తోట నచ్చినవేమరా, మేము నచ్చి అడుగుతాం అనుకుంటానా? అరే నీ కథ మంచిగా ఉన్నదేమరో, మూడో మనిషికి తెలియకుండా నువ్వు పో, నీ ఇద్దరు నాకు బాగా ఎరికే.
ఏ ఏం కావాలా నీకు? నడి తోట నుంచి మధ్య నుంచి ఏం కావాలి నీకు?
అరే నడి తోట నుంచి నీ సొమ్మె అని ఎత్తుకపోయినావు. అరే ఏమో బాగా ఫీల్ కాబట్టి ఈ తోట మంచిగున్నది ముద్దుగా. అరే మరి మా తోటలు అన్నీ అట్లే నాశనం అవుతున్నాయి, మేము పెట్టి నెల చిల్లర అవుతుంది, అది అలానే ఎగిరిస్తుంది. నీ తోట గీత ముద్దుగున్నది, ఏం మందుకు వచ్చినావో చెప్పరాదురా అని వస్తున్నావు, బాగా ఫీల్ కాబట్టి ఏమరా మొగని.
అయ్యో రామా, నేను ఏదో మందు కొట్టినా కానీ మీరేందా ఈ బురదలో తొక్కుంటూ వచ్చారు? మా చిన్నోడు తెచ్చిండు మందు, మందు తిన చిన్నోడు తెచ్చిన మందు కొట్టినా నేను. ఫస్ట్ బయటికి వెళ్ళరా ఈ బురద తోటల నుంచి.
నేనేమంటాను బురద తోట అంటే ఓ ఇక మాకు తోటలు లేవు, సంసారాలు లేవు కావచ్చు.
అది నువ్వు బయటికి వెళ్ళా ఫస్ట్, నువ్వు బయటికి వెళ్ళు. ఈ బురద తోట నుంచి మాకేమొద్దు కానీ
ఓ అబ్బా ఈ మగోడే చేస్తాండి ఇక మొత్తం వ్యవసాయం. నీ అరే ఒక్కులే మనిషి ఇక మందేందో చెప్పరాదురా సీరియల్.
అందరి కళ్ళు మా తోట మీదనే ఉన్నది, మీరు బయటికి వెళ్ళరి.
మేము ఏమన్నా తీరా అయ్యా నీ నువ్వు ఒక్కూలోని కాబట్టి ముచ్చట అడిగేది అందుకు వచ్చిండ్రా.
అని మా చిన్నోడు తెచ్చిన మందు కొట్టినా నాకేమెరకనే ఆ మందు,
ఆ చిన్నోడికి వచ్చిన మందు డబ్బా లేడు నేను చెప్పరా, డబ్బా చూసన్నా తెలుసుకొని పోతాం. అరే నా తోట నెల అవుతుందిరా సిరి పెట్టి అసలు అది ఎగిరిత్తలేదు, నాలుగు ఆకులు ఎత్తలేదు, ఏమి ఎత్తలేదు.
మరి నాకేం చేయమంటావు? మా వాడు తెచ్చిన మందు నేను కొట్టినా.
మీ వాడు చేసిన మందే, ఆ మంది ఏందో గా డబ్బా చూపించు, నేను పోయి కొట్టుకుంటా అని నేను అంటాను. ఒరే బాగా నీకు కబడితే ఎవరు నిన్న అంటే నీ ఆస్తి రాసి మంచివరా తోట మంచుకున్నా చూసి ఏమో గా మందు కొడదామని గీత పీలు కావచ్చు ఎవరు వీడు. నీకు ఎవరన్నా కంపెనీ వాళ్ళు చెప్తే తెచ్చుకొని కొట్టుకున్నావా, లేకపోతే మీ పొలగాడు ఏమన్నా చూసి తెచ్చి కొట్టిండ్రా?
మా పొలగాడే చూసి తీసుకొచ్చిండు.
ఆహాహా, ఎవరన్నా కంపెనీ వాళ్ళు చెప్పవచ్చు.
అవును.
కానీ ఇది గమ్మత్ మందేరా.
అవు.
ఇది కొంత నేను దీనికి వచ్చినప్పుడు భయం మంది గిట్ల వచ్చిండు కావచ్చు అని అనుకున్నా, కానీ ఆ మంది అయితే గిట్ల కింద నుంచి ఎందుకు పలవాలు వస్తాయి?
ఏముంది కాదు తాత.
ఇది ప్యూర్ మంచి నెంబర్ వన్ మందురా. ఎన్ని ఎన్నిసార్లు వచ్చినావురా మరి?
ఒకటేసారి కొట్టిన వారం అవుతుంది కొట్టి.
అబ్బా కొడుక, ఒక్కసారికి మంచిగున్నాయంటే ఇంకో పారికి అయితే మంచిగా పూత పిందె గట్టిగా దిగ దిగేటట్టున్నది. పురుగు లేదు, ముడత లేదు, మంచిగా లేత కొమ్మలు వస్తాయి.
ఏ లేదు
నువ్వు అయితే డబ్బా చూపించురా, డబ్బాను చూస్తే మనకు మంచిగా అర్థమవుతుంది అసలు ఆ మందు కథ ఏందనేది.
అంతే. ఏంది
దా
సార్లో యాడనో వేసిండేమో ఆవిడు దొరకట్లే డబ్బా.
సుర్రా డబ్బా చూపించరా అంటే చిలకంత ఇగో ఇగో
యాడేసిండే పిల్లగాడు యాడనో
ఇది?
గిడున్నదిరా.
వేసిండు ఈడు
అదే నానే
రా గిదేనారా?
అదే ఇదే.
అరే కొడుకా
సన్నీ.
సైన్య మందారా. పురుగుకొక్క మందు తెచ్చుకొచ్చిన, దోమకొక్క మందు తెచ్చుకొడుతుంది, పూతకొక్క మందు తెచ్చుకొడుతుంది, ఇగురుకొక్క మందు తీసుకొచ్చి కొడుతుంది. ఓ ఇంకా దానికి కింది నుంచి ఎక్కియలేదా నేను డిప్పు పైపుల నుంచి ఇవన్నీ ఎక్కితే బాలు మరి ఒక్క మందు తీసుకొచ్చి కొట్టుకుంటే ఇక నెంబర్ వన్ ఇక ఏ రంది లేదు.
నెంబర్ వన్.
అరే శ్రీ మరి ఈ మందు మన ఊళ్ళే మందుల షాప్లో దొరుకుతుందారా?
ఏ ఈ మందు మనకాడ దొరకదట్నే తాత, ఎవరో చెప్పిర్రు బయట షాప్లో దొరుకుద్దని.
అరే మరి
అరే నిజమేనే, ఖమ్మంలో ఉన్న రైతు మిత్ర వెబ్సైట్ దాంట్లో దొరుకుతుందట ఇది.
ఈ డబ్బా తీసుకపోనా మరి నేను?
తీసుకోపో మరి,
ఎందుకంటే మరి దీని పేరు మరి నాకు మళ్ళీ యాదుకుని పాడుపడదు.
తీసుకోపో
సరే అయితే అనుకోకరు నీ తోటలోకి వచ్చి మరి నేనేదో మాట్లాడిందని.
అనుకో.
దీని రిజల్ట్ ఏందనేది పక్క పక్కన పడి ఉన్న తోటలను చూస్తేనే అర్థమవుతుందిరా.
అవునే తాత.
వీడు ఇది కొట్టకపోయా వీడికి వచ్చా, వీడికి వచ్చినందుకు నెంబర్ వన్ ఉండేది తోట.
అవు
వీడు మరి అర్రే అడగాలంటే పాపం వానికి ఏం ఎరక, చదువుకున్నాడు కాబట్టి వీని కొడుకు తీసుకొచ్చి కొట్టా, వీనికి తెలియదు.
అవు తీసుకొచ్చి కొట్టిండు. అవు.
కానీ పక్క పక్క రెండు తోటలను చూస్తేనే అర్థమవుతుంది మనకి ఎంత తేడా అనేది.
ఏ గమ్మత్తుకున్నాయి అసలు, గమ్మత్తుకున్నాయి దీని దానికి
దానికి కొమ్మలు లేవురా, కింది నుంచి పలువలు లేవు, దగ్గర దగ్గర ఎగురు ఏడున్నది దీనికి ఉన్నది, మంచిగా ఉన్నది ఇది.
ఏం లేవు. వస్తున్నది.
ఉమ్, అది మరి ఇది ఎంత అనేది అడగకపోతే ఎకరానికి ఎంత వాడాలి?
దేహప ఎకరానికి పావు లీటర్ కొట్టాలన్నట, వెయ్యి రూపాయలు అవుతాయట, అంతేనట.
వెయ్యి రూపాయలారా?
దాపోనా ఏమైతే తెచ్చి కొడితే అయిపోతుంది వెయ్యి రూపాయలతోని.
అరే అట్లా ఇప్పుడు ఈ ఈ తోట వీడు నువ్వు ఇద్దరు ఒక్కసారి పెట్టిల్లారా?
బాబాయ్ ఒకసారి పెట్టినా బాబాయ్.
మరి పెడితే మరి నీదేమో వక్క వక్క ఉండిపోయిందో మంచిగా అయిందా?
ఈ మొన్నటిదాకా కూడా ఈయన ఇగురు లేదు ఏం లేదు, నా తోట కంటే అభిమానం ఉంది బాబాయ్. ఈ మందు కొట్టిన కాడి నుంచి మొన్న మూడు రోజుల నుంచి తీసు చూ చూ- చూస్తాను నేను, మంచిగా ఉంది తోట. మళ్ళీ ఎవరితో చెప్ప కూడా చెప్పలే, మీ మందు కొట్టినా కూడా చెప్పట్లే, మన కలవ కూడా కలవలే. నేను అడుగుదామంటే ఈ తోట న- ఈ మందు అయితే నంబర్ వన్ బాబాయ్ ఇది.
వాడు నిజంగా వాడు చెప్పింది కరెక్టే.
మస్తు.
నేనా నేనైతే వాడు దొంగ ముచ్చట చెప్తాను కావచ్చు దమ్మున ఈ మందుల కంపెనీలో వానికి చెప్పి
కాదు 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 బాబాయ్, కాదు కాదు కాదు. వాడు నేను అనగా కానీ కొంతమంది ఒక్కడు బతకకూడదు, వంద మంది బతకాలి ఒకరితో పాటు, వంద మంది.
ఆర్గానిక్ అర్బన్ రీప్ వారి సన్నీ అనే మందు కింది ముడత పై ముడత రాకుండా మొక్కను కాపాడుతుంటది. పచ్చ పురుగు, లద్దె పురుగు, పచ్చదోమ, తెల్లదోమను సమూలంగా నాశనం చేస్తుంది. అట్లనే మొక్కకు దగ్గర దగ్గర కనుపులతోటి సైడ్ కొమ్మలు వచ్చేటట్టు చిట్టాకులతోటి ఇగురు వస్తాంటది. ఇక అతి ముఖ్యమైన ముచ్చట ఏంటిదంటే మిరపలో అధికంగా వచ్చే తామర పురుగును రాకుండా కాపాడుతా ఉంటది. Rythu Mitra pesticides and seeds, Hanuman temple road, ఖమ్మంలో మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ దూరంలో ఉన్న వాళ్ళకి ఈ మందు కావాలని అనుకుంటే ఈ కింద కనిపించే నెంబర్లకు ఫోన్ చేసి మనం ఆర్డర్ చేసిన వాళ్ళు కొరియర్లో మన ఇంటికి మందును పంపిస్తారు.